హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlogs channels అండి. ఇవాళ హెల్తీ రెసిపీ ఏంటంటే మినపప్పు అన్నం. మినపప్పు అన్నం ఏంటి డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? ఫుల్ రెసిపీని అయితే చూసేయండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి పడతాయో చూద్దామండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు, ఎండుమిర్చి, కొబ్బరి, నెయ్యి, మినపప్పు, పచ్చిమిర్చి అండ్ ఫైనల్ వచ్చేసి కరివేపాకు అండి. మన మినప్పప్పు రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దామండి. గ్యాస్ ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ ప్యాన్లో వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి అండ్ 2 స్పూన్స్ గీ వేసుకోవాలండి. నెయ్యి అనేది ఉంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. సో 2 స్పూన్స్ గీ అయితే వేసుకోండి. గీ తింటే ఫ్యాట్ కదా ఎందుకు తింటారని మాత్రం మాట్లాడకండి. గీ తింటే ఏంటంటే మనలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగిస్తుందండి. సో నేను ప్రతి దాంట్లో గీ అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ధనియాలు వేసాను, ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేయాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అన్నీ వేయొద్దండి. హాఫ్ ఇందులో వేయాలి, హాఫ్ వచ్చేసి తర్వాత తాలింపులో వేయాలండి. సో చూస్తుండండి ఎలా వేయాలో నేను చూపిస్తాను. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాం కదండి. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మినప్పప్పు అండి. ఈ మినప్పప్పుని అందులో తాలింపులో వేసుకోవాలి. అంటే మనం రైస్ ఎంత యూజ్ చేస్తామో దాన్ని బట్టి మినపప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఇవన్నీ కలిపి బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయి చేయండి. తను వచ్చేసి మా సిస్టర్ పాప, నేను కుకింగ్ చేస్తుంటే నేను కూడా చేస్తాను అని చెప్పి వచ్చిందండి. సో ఫైనల్గా అయితే మన ఇవన్నీ కలిపి కొంచెం బ్రౌనిష్ కలర్లో రావాలండి. మరీ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం ఇవి కొంచెం వేగాక అయితే మనం వెయిట్ చేసి కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, లేదు అంటే మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, యాజ్ your wish. ఎండు కొబ్బరి అయితే కొంచెం బాగుంటుందని చెప్పి నేను ఎండు కొబ్బరి అయితే వేసానండి. ఎండు కొబ్బరి వేసాక మరీ ఎక్కువసేపు కూడా పెట్టొద్దండి, ఎందుకంటే కొబ్బరి అనేది మాడిపోతే టేస్ట్ అంత బాగుండదు. వేసిన ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్కి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇది ప్యాన్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరికలు గరికలుగానే మనం మిక్సీ అనేది చేసుకోవాలండి. చూసారు కదా నేను పౌడర్ అయితే ఎలా పట్టేసాను. దీంట్లో అల్లం పేస్ట్, పసుపు ఇవన్నీ అయితే ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత సాల్ట్, మన టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ అదే ఎందులో అయితే మనం ఫ్రై చేసామో అదే దాంట్లోనే తాలింపు అనేది పెట్టుకోవాలండి. తాలింపులో వచ్చేసి oil, ghee, same as usual oil ghee అనేది వేసుకోవాలి. నేను ఎలా యూజ్ చేస్తాను అలా. ఇది వేసుకున్న తర్వాత మనం వచ్చేసి జీలకర్ర వేసుకోదండి. జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా అయిపోతుంది. సో ఆవాలు ఒకటే యూజ్ చేయాలి ఇందులో.
ఆవాలు మనం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలండి. సగం ఇందులో యాడ్ చేసుకోవాలని చెప్పాను కదా, ఇందులో అయితే సగం యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు వేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే మనం వేసిన తాలింపులోని టేస్ట్లు అనేవి దానికి పట్టేంత వరకు వేసుకోవాలండి. అండ్ ఫైనల్గా రైస్ మనం వండి పెట్టుకొని చల్లారిన రైస్ని అయితే పొడి పొడిగా వండుకోవాలండి. ఈ రైస్ని అందులో వేసి కలిపేసుకోవాలండి. ఇక్కడ నేను చూసిన విధంగా మీరు కలుపుకోవాలి. మనం డైలీ ఎగ్ రైస్, పులిహోర సేమ్ ఆ టైపేనండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఉంటుంది మినపప్పుతో రైస్ అనేది. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. స్కూల్ పిల్లలకి లంచ్ బాక్స్లో మాత్రం ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది టేస్ట్ అనేది. సో ఫైనల్గా అయితే మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. డైలీ ఒకే టైప్ రైస్ తినకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుంటే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, తినాలనిపిస్తుంది. సో ఇక నేనైతే టేస్ట్ అయితే చెక్ చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరిందండి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. Like, share and subscribe my channel.
ఇక్కడ వచ్చేసి అయితే మా అక్క పిల్లలకి వాళ్ళకందరికీ తినిపించేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వాళ్ళ మాటల్లోనే వినండి మీరు.
Super friends, like and subscribe. Kitty చూడు.
Super super అనిపిస్తుందా?
ఆ.
Like, share and subscribe.
Like,
Like and you like and
share and subscribe.
subscribe.